Kana, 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 kana.
Kanina ni anak be kani.
Baik, kuni ke yan.
Kanina anak be kani. Kanina anak be.
Baru mata gua lebih buat lah. Yan mere ni. Akar te ayo te ban. Teran, teran, teran. Mana lu lah? Jele. Ini na tayar kena.
లైన్ కూర్చోండి, ఆకలిస్తాను. లైన్‌గా, లైన్‌గా.
విసిరి కాళ్ళు తీసినాడు.
ఆమె ఇంక నోడు.
అబోడు.
అదే సూట్ అయిపోద్ది. పెద్ద మనిషి.
ఓలైతే మన అతని సమంగా అబో మన. బరో తే ఓలైతే నా అతనే, పిసిరి తినా.
లైక్ చేయండి గైస్. లైక్ చేయండి.
Hah? Oh, kali terus. Ini nang ఆరు నాబ సినా కేరియా, ఏ తుమాయి తల్తా.
బన్నూస్ గమ్లే, ఎల్తుండ కూలేంజి.
కానీ మా అది, ఆరు దక్కు ఎదుర రాసేలే. అవు బసన్న అక్కడ తుని. బస్ జన బాగలే, జన నంద బయాన్ నోడు, సరే, సైడ్ బో జన.
బడే డొక్కే బలే ఊరు సరే, మనకు సెట్ అవ్వదు. ఎందుకు తంతం పిన్? అలా కొంచెం రెండు అడుగులు వేస్తే సార్ అవతలే కదా.
మన సమయం అయిపోతుంది, బలం.
బలం.
మనకు రోమాడు అయితే మన నీకు బాగా. జలేబీ పంపియ.
అని దోసా నాందే బడే.
ఆఫ్లైన్. ఆఫ్లైన్‌లో రైస్. లైక్ చేయండి గైస్.
Jaga kane boyong
టైమింగ్ చూడండి గైస్, టైమింగ్ 8 నుంచి, కానీ ఇక్కడ 8 కాదు, 9 అయిపోతుంది టైం, ఇంకా ఇవ్వట్లే. రాత్రి 7 గంటల వరకు, కానీ 7 గంటల వరకు ఉండట్లే. 5 గంటలకి తట్టా బుట్ట సర్దేస్తుండ్రు వీళ్ళు. చూడండి. వీడున్నాడే, కండవాడ నుంచి వచ్చేనాడు వీడు. అందరు కలుసుకుంటున్నాం. దగ్గర దగ్గర ఒక 18 ఊర్లు, 18ఏనా? 18 ఊర్లు కలుస్తామండి ఒకే దగ్గర. చూడండి, బాగా బియ్యం అందుతుందని సరదా. కానీ ఇక్కడి నుంచి 18 కిలోమీటర్లు, 18 అంటున్నాను, 8 కిలోమీటర్లు మోసుకొని తీసుకెళ్ళాలి. ఫస్ట్ 1వ నెంబరు. రామ్మ రా, అండేసింది 1వ నెంబరు. అన్న, ఏమేమి ఉన్నాయన్న? పంచదార ఉందా? ముందు డేతాం ఓయ్, ముందు నాకు ముందు.
కనాని.
జైతనేసేనా. చూడు, కొత్త రేషన్. కిందేసే. కింద కాదు, పైన.
పైన.
ఎవరైనా వచ్చినా కింద వేయవలసిందే.
చూడండి గైస్, దయచేసి లైక్ చేయండి గైస్. మీ ఊర్లోన రేషన్ బియ్యం ఎలా అందుకుంటున్నారో చూసేయండి గైస్, ఓకేనా? లైవ్లో చూపిస్తాను. దయచేసి ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి గైస్. మా ప్రెసిడెంట్ అల్లుడు చూడండి, ఎంచక్కా మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. జై మాకు నీకే. ప్రెసిడెంట్ అల్లుడు. ప్రెసిడెంట్ అల్లుడు. ప్రెసిడెంట్ అల్లుడు. నాది ఎక్కడ ఉంది? నేను గమనించమనా ముంబై సంచి బాని.
ఈ రోజే.
Bersama itu
చూడండి, పనులు మానుకొని, పొలం పనులు మానుకొని వచ్చాం. కమాన్ గైస్, ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి గైస్, ఓకేనా? నీదే. మొన్న నాకు అలాగే అయింది. మళ్ళీ అక్కడిక్కడ తిరిగి.
గైతం. ఇదే ప్రెసిడెంట్ అల్లుడు.
ప్రెసిడెంట్ అల్లుడా. మళ్ళీ nama lapan. Sudah tanah pang lagi.
లైక్ చేయండి.
కంపప్పు.
Malam panga, kami dia biar kita.
Ete kado ni nonton daku.
కాటా లేదు. వైర్ అప్పట్లా కింద నేల లాగాల, లాగేస్తే.
ఇక్కడ వేసామా? అది వచ్చి మొన్న మా గొడవ.
గొడవ అయిపోయిందా?
మేత కవర్ చేయమని. బాబా మనోడు వచ్చాడు స్కూటీ పైన.
అవును.
ఇక్కడ మనం పెట్టలేదు సార్, నేను. తీసుకున్నారంటే అనేసి కొంచెం గొడవ చేరిపోయాడు. అందుకే మరి అక్కడ పెట్టాడు, ఇది పెట్టాను. అప్పుడు డేట్ లాగేశ్వరం వరకు ఉంటాడు, ఇచ్చాను.
ఓహో, అలా నేనైతే గొడవ అవ్వట్లేదు కదా అనేసి కానీ ఇక్కడ నుంచి లాగితే అనుకున్నాను.
ఆయన అదే గవర్నమెంట్ది, ఇది గవర్నమెంటే కదా, ఎందుకు గొడవ పెడతారు?
ఏది గవర్నమెంట్?
అది కరెంటు.
గొప్పోడు మీటర్ తీసుకున్నాడు ఎవడికి కూడా. మీటర్ లేకుంటే పక్కింటి ఒప్పుకోపోతారా? ఆ పక్కింటి మీటర్ అది.
అవునా? నేనైతే పైన వేసారు కావాలనుకున్నా.
పైన కాదు, ఈ మీటర్ తగిలింది.
డైరెక్ట్.
సరిపోయింది.
మీటర్ మన లైన్ మీద వచ్చాడు.
అయితే ఇక్కడ కరెంట్ లేదా ఈ డిపోకి?
మీటరే లేవు,
కరెంట్ లేకపోతే ఎలా మరి?
వైర్ వేస్తే లైన్ వచ్చుకుని వేస్తే కేసు పెట్టాలి, ఏమవుతుంది?
మళ్ళీ ఛార్జింగ్ అయిపోతే మరి మాకు అండదు కదా.
ఛార్జింగ్ అయితే మళ్ళీ అక్కడ ఛార్జింగ్ పెడతాం.
సరిపోయింది. పోయింది. వాళ్ళిద్దరు ఒక్క ఊరేనులే. ఒక్క ఊరే. ఒక్క ఊరేనులే, పర్వాలేదు. కరెక్ట్గా లంకేసేను. ముందు అందుకో, అందుకో అక్కడ.
నువ్వే. ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. ముందుకెళ్ళు.
అదొకటి ఉంది అత్త మరి.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, నీదే. ఎన్ని కేజీలు కావాలి?
250 కేజీ.
250 ఇస్తాడా? ఇచ్చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఇస్తాడు. ఇంకా సౌండ్ చూడైతే స్టార్ట్ చేస్తారు, సౌండ్ చూడు. ఇది మిల్లర్ వస్తుంది, సౌండ్ వస్తుంది ఇప్పుడు చూడు.
ఈయన పెంచుదు తేనే.
పని అవుద్ది.
ఇప్పుడు కాదట, రేపు అంటున్నాను.
అది ఇటు వచ్చారు.
మామూలు షిఫ్ట్ సెట్ అయిపోయింది. అయిపోయింది,
దీపం కావాలంటే పైతం కదా.
బతే.
ఇబ్బంది అయిపోతుంది.
ఆమె నమస్కారం కదా, அவங்க అப்புறம் నీ అப்புறம்.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఊరికి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు?
మెట్టుగూడ నుంచి ఇక్కడ 9.
మెట్టుగూడ కాదే, మీ ఊరు నుంచి.
మా ఊరు నుంచి ఇక్కడ జాంపేటకి 5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు ఘాటే కదా?
ఘాటే సార్. మరి ఇంత ఘాటు సెక్షన్లో కొద్దిగా అర్థం చేసుకోవాలి.
ఎవరు అర్థం చేసుకుంటారు?
మీరే మరి.
మేము ఎందుకు అర్థం చేసుకోవాలి? మేము వచ్చి దింపాలి నింట.
మరి.
మోసుకొని తీసుకెళ్ళండి.
మోసుకొని తీసుకెళ్తారు. అప్పుడులాగా మరి ప్రతి ఊరు ఊరు వచ్చేసుకొని పని చేస్తే అవదా?
అవ్వదు. ప్రభుత్వం మారింది.
ఇప్పుడు డబ్బు దోపడానికి కదా.
ఏం డబ్బులు? ఏం డబ్బులు దొబ్బుతావు? ఏం డబ్బులు దొబ్బుతావు? ఇనుముల కంటెంట్.
లంచం మరి దొబ్బుతారు.
ఎందుకు లంచం అయితే?
లంచం లేదు.
మరి ఇక్కడ అందరు, ఇక్కడికి వస్తే అందరు కలుస్తాం భాయ్.
అవును, కానీ మరి ఎందుకంటే
ఏం మోసుకొని తీసుకెళ్ళలేవా?
మరి మోసుకొని తీసుకెళ్ళాలంటే ఒక 2 కిలోమీటర్లు.
18 ఊర్లు ఒకే దగ్గర అందుకొని, కలుసుకొని, కష్ట సుఖాలు మాట్లాడి వెళ్తాం.
అవును, కానీ మరి 5 కిలోమీటర్ల దూరం మోసుకొని తీసుకెళ్ళాలంటే బళ్ళు ఎక్కడ?
బళ్ళు లేవా? బైక్.
ఇప్పుడు అప్పుడులాగా
చూడండి, 5 కిలోమీటర్లు మోసుకొని తీసుకెళ్ళాలి బియ్యం. చూడండి గాయ్స్, కొంచెం ప్రభుత్వం చూడండి. ఒకప్పుడు బండి మీద వచ్చి ఇంటి ముందు ఇచ్చేవారు కదా, ఇప్పుడు కష్టాలు చూడండి, చెప్పుకుంటుండ్రు.
నూకైతే తగ్గిన రావులు.
నెలకు ఒకసారే కదా, ఏం కాదులే, ఒక రోజు వస్తే ఏం కాదు.
నెలకు ఒకసారి, కానీ మరి అక్కడ నుంచి ఇక్కడ నడుచుకొని రావాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి
ఆరోగ్యానికి మంచిది నడిస్తే.
నడుచుకొని వెళ్ళాలంటే.
అయితే ఎన్ని గంటలు బయలుదేరినావు మీ ఊరు నుంచి
మా ఊరు నుంచి 6 గంటలు బయలుదేరి ఇక్కడ 7:30కి వచ్చాం.
చూడండి.
ఒక గంట.
గంట, గంట, గంటన్నర నడిచి వస్తున్నారు.
బైక్తోనే గంట. నడిచి అయితే 3 గంటలు.
చూడండి గైస్, ఇలా ఉంది. ఎక్కడో దట్టమైన కొండల్లో ఉండేవాళ్ళు వీళ్ళు. ఇక్కడికి వచ్చి బియ్యం తీసుకొని మళ్ళీ మోసుకొని వెళ్ళాలంటే టైం వేస్ట్, కూలీ వేస్ట్, రోజంతా వేస్ట్. పనులు మానుకొని రావాలి. ఏం చేస్తాం? 500 కూలీ వదులుకోవాలి. ఏం చేస్తాం? అలానే ఉంటుంది. అవును, మీ కొండవాడ పంచాయతీ కదా?
పంచాయతీ.
మరి అక్కడ బియ్యం రాదా?
మరి వస్తాయి కదా.
అక్కడ లేకపోతే ఇక్కడికే వస్తారా?
మరి.
సరిపోయింది.
అక్కడ నుంచి ఇక్కడ రావాలి.
చూడండి. Gicha dinganam. Oh, gicha. Like ini mantap dong. Tuh. YouTube untuk, YouTube untuk. కాటా ఇంక రాలేదు, టోకెన్లు అయిపోతున్నాయి.
రాయలే, టోకెన్ అవని,
టోకెన్లు రాసే, కావాలంటే ముందుకు దూరిపోతాను. అయి ఆ ఛానల్ ఇంకా మున్లై లైవ్ ఏ ఛానల్లో పెట్టినా నాకే తెలియదు. బాగా డక్కి మంగ్ బాని. లైక్ వేయండి గాయ్స్.
మన సిగ్నల్.
ఏ తడకనా సెల్లు సార్ రసేనే. హాట్స్పాట్ తిత్తాం. ఈ మాత్రం 5G.
నేను 4G
చల్లే సెల్.
అంత కెపాసిటీ నాకు ఎక్కడ.
స్పీడ్ వచ్చింది. కమాన్ గైస్, ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి గైస్, ఓకేనా? ఐదు లైక్లు వచ్చినాయి. 10 లైక్లు ఇయ్యరైతే నా పేత అయిపోయి. జనాలు అవుట్ రావట్లేదు, అందరు పనుల్లో ఉన్నారు కాబట్టి. ఏంటి ఇది రావట్లేదు? ఎంగేజ్లోనే ఉంది నీ ఫోన్. ఇప్పుడు లైవ్ అవుతుంది కదా, అవ్వట్లేదు. Kanate abe ate. Nami nate la nate lebun yerai te. Kanaten rang yerai. Udah. నీ పేరు ఇక్కడ రావాలి.
రావట్లేదు.
40 కేజీలు, రెండు కార్డులు.
Marsiting. Enrang marsiting ten. Jade. Bote. Ayar rang ten. Jade ayar rang ten.
Come on guys, ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద డబుల్ టాప్ చేయండి గైస్. డబుల్ టాప్ చేయండి గైస్ స్క్రీన్ మీద, ఓకేనా? Ten ఏడ ఇయర్ అయితే, ten తూరు ఇయర్ అయితే.
ఒకటినా?
తినేసి వచ్చావా లేదా? మరేమైతే ఉన్న బియ్యం మొత్తం తినేస్తున్నా.
బఠానీ, 1 కేజీ బఠానీ తినేస్తారు సాయంత్రం.
Gijitira time dakole. Abe re nanjale ati raite. Jayalalithaa సమాధి గిత్తే. జయలలితన సమాధి గిత్తే పో.
జయలలితన సమాధి. అంతే పో.
మీరు సుత్తం కదా. ఇంగ్లీష్‌లోనే వస్తుంది, తెలుగులోను పెట్టు నువ్వు, ఓకేనా? ఇంగ్లీష్‌లో పెట్టిన ఇక్కడికి వెళ్ళి, ఏంటది, అది ఆడియో ట్రాక్కి వెళ్ళి తెలుగులో పెడితే వస్తుంది.
అవును,
చెన్నై.
లేకపోతే
అంటే ఆ సమాధి తీయడానికి వెళ్ళాను. ఏంటి ఫ్రీయా? ఉట్టి బియ్యం తీసుకెళ్తావా?
144.
Minyolan jable nante.
Kanene kone andru ami kone la jago lem keda. Kanene jabte nami lakka seribu tidak jab seribu bergalan. Kanene.